నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి జనసేన పార్టీలో అరవై వైసీపీ కుటుంబాలు గొలిగొండల మండల జనసేన పార్టీ అధ్యక్షులు గండెం దొరబాబు సీనియర్ నాయకులు రేగుబల్ల శివ ఆధ్వర్యంలో మండలంలోని లింగంపేట గ్రామానికి చెందిన అరవై వైసీపీ కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు వైసీపీ మాజీ గ్రామ పార్టీ అధ్యక్షులు మద్దపు కామునాయుడు అబ్బాయి నాయుడు వైసీపీ సీనియర్ కర్త గోలకొండ సాంబమూర్తి వైసీపీ నాయకులు పెద్దడ ప్రసాద్ మాడెం నాగేశ్వరరావు బొద్దున రమణ గోలకొండ నూకినాయుడు తదితరులు జనసేన పార్టీలో చేరిన వారిలో ఉన్నారు వీరందరికీ జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర పార్టీ కంటువాలు వేసి ఆహ్వానించారు ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ పార్టీ సిద్ధాంతాలు పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలకు ఆకర్షితులై జనసేన పార్టీలో చేరుతున్నారన్నారు పార్టీలో చేరిన వారు పార్టీ సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా క్రమశిక్షణతో నడుచుకుని పార్టీ బలోపేతమై లక్ష్యంగా పనిచేయాలని కోరారు ఈ కార్యక్రమంలో పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సలాదుల ప్రసాద్ బాబు మండల ఎస్సీఎల్ అధ్యక్షులు బోయిన చిరంజీవి పండా ప్రసాద్ వండా ఉమా బట్ట గణేష్ వాసం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మా పవన్ కళ్యాణ్ గారు ఒక సిద్ధాంతాలు ఆశయాలు అభివృద్ధి నిజాయితీ తనని చూసి వైసీపీ నుండి సుమారుగా అరవై కుటుంబాలు ఈరోజు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను నమ్మి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది అలాగే ఇక్కడ లోకల్ ఉన్న సలాదుల ప్రసాద్ స్వామినాయుడు గారు నాయుడు గారు తదితర నాయకులు సీనియర్ నాయకులు రేగుబల్ శివ గారు ఆధ్వర్యంలో మొత్తం మీద ఒక అరవై కుటుంబాలు ఇందులో జాయిన్ అయినాయి అయితే వీళ్ళందరికీ భరోసా ఏంటంటే మీకు ఏ చిన్న కష్టం వచ్చినా మండల వైజ్గా మండల ప్రెసిడెంట్ కానీ లోకల్లో మీకున్న ప్రధాన కార్యదర్శి కానీ లేదా సీనియర్ లీడర్స్ కానీ మీరు చెప్తే ఆ పనిని మాకు సాగినంత వరకు కూడా పూర్తి చేయడానికి అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసే అభివృద్ధి అనేది గ్రామాలే మన రాజ్యాంగానికి కూడా పట్టుకొమ్మలు అభివృద్ధికి పట్టుకొమ్మలు అన్నారు అందుకే గ్రామ స్థాయి నుండి కూడా విపరీతమైన డెవలప్మెంట్ చేస్తున్నారు గ్రామ స్వరాజ్యం తీసుకొస్తున్నారు మహాత్మా గాంధీ సిద్ధాంతాలను అనుగుణంగా తీసుకుని ఆయన గ్రామ స్వరాజ్యాన్ని ప్రారంభిస్తున్నారు దేశంలో ఎక్కడా లేనిది ఒకే రోజు గ్రామ సభలో నిర్వహించి సుమారుగా పదమూడు వేల చిల్లర పంచాయతీలకు ఒకే రోజు గ్రామ సభ పెట్టారు ఆ గ్రామ సభలో కూడా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఆకా ఏంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకొని ఆ రోజు తీసుకున్న కంప్లైంట్లు డిమాండ్లు పెట్టి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది అలాగే లోకల్గా ఇక్కడ అయ్యన్ బౌద్రి గారికి కూడా ఉండడం వల్ల వాళ్ళకి జనసేన మన పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉన్న సఖ్యాతను పెట్టి బీటీ రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ గత ప్రభుత్వంలో చూశారు రోడ్లు ఎన్నో ఎన్నో విధాలుగా ఉంటే గుడ్ గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని అప్పుడు ఆ రోడ్లు రోడ్ల గురించి అదే ఫోటోలు పెట్టమన్నారు అలాగే ఈరోజు చాలా వరకు రోడ్లు అనేవి కూడా పూర్తవుతున్నాయి అలాగే త్వరలో కొద్ది ప్రభుత్వం పథకాలు అంటే వచ్చి ఏడాది అయింది ఏడాది అయినా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో ఫైనాన్షియల్గా దీన్ని కానీ ప్రతి కార్యక్రమంలో ప్రతి హామీ కూడా శిక్షణ ఇచ్చిన సూపర్ సిక్స్ ఆరామీలు కూడా పూర్తి చేస్తారు ఇక పన్నెండో తారీఖున తల్లికి వందనం అనేది ఒకటి రిలీజ్ అవుతుంది అలాగే ప్రజలు కూడా ఏమీ అపోహలకు పోవద్దు అభివృద్ధి అనేది కంపల్సరీ ప్రభుత్వం చేస్తుంది చేయబోతుంది ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను అలాగే ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకి మరొకసారి ఇక్కడికి వచ్చిన మా రాజన్న వీర సూర్యచంద్ర గారుకి సీనియర్ నాయకులకి కార్యకర్తలకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు నర్సీపట్న నియోజకవర్గం గోల్గొండ మండలం లింగంపేట గ్రామంలో గోలుగుండ మండల అధ్యక్షులు గన్నం దొరబాబు గారు అలాగే మండల ప్రధాన కార్యదర్శి సల్లాదుల్ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో అలాగే వైసీపీకి చెందిన అప్పానాయుడు గారు మిగతా నాయకులందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఒక అరవై కుటుంబాలు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి ఆయన భావజాలాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అయిన కుటుంబాలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా స్వాగతం సుస్వాగతం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలను తీసుకెళ్ళాలి ఈ నర్సీపండ్ నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క తీసుకున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ఇలా ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎంకి వెన్ను తెచ్చారు ఈరోజు చూసారు పంచాయతీలో కూడా పల్లె పండగ పేరుతో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ ఏ గ్రామంలో కూడా మట్టి రోడ్లు లేకుండా సిమెంట్ రోడ్లు రోడ్లు వేసుకునే బాధ్యత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నారు అలాగే పాడు రైతులు కూడా లక్ష వరకు షెడ్లే ఇచ్చి ఈరోజు పాడు రైతులు కూడా పశువుల షెడ్ల కింద కూడా లక్ష షెడ్లు ఈరోజు ఇచ్చారు అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూసారు గతంలో ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులందరికీ కూడా గత ప్రభుత్వంలో పట్టించుకోకపోతే ఆయన కష్టతీతాన్ని తీసి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చి ప్రతి పేద టౌల్ రైతులందరినీ కూడా ఆదుకున్న ఘనత ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మీరు చూశారు మొన్న పహలగాములో చనిపోయిన మధుసూదన్ రావు కుటుంబానికి ఇవాళ జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షల రూపాయలు ఇచ్చారు అవే కాక అనేక కార్యక్రమాలు ఇవాళ ఆయన సొంత కష్టచేతాన్ని తీసి ఏ రకంగా కార్యక్రమాలు తీసుకెళ్తున్నారో మీ అందరికీ తెలిసింది ఇలా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి మీరందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలుసు ఈరోజు మా లింగంపేట పంచాయతీలో సుమారుగా జనసేన పార్టీని నమ్ముకొని అరవై కుటుంబాలు అరవై కుటుంబాలు జాయిన్ అవ్వడం జరిగింది చాలా సంతోషకరమైన విషయం అయితే మీ అరవీయే కాకుండా ఇంకా గ్రామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు పూర్తిగా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళందరినీ కూడా మరింత విధంగా మరిన్ని కుటుంబాల్ని మన జనసేన పార్టీలో చేరే విధంగా మీరు అందరూ కృషి చేస్తారని అలాగే మీకు ఎల్లప్పుడూ కూడా పార్టీని నమ్ముకొని వచ్చిన మీరు అందరూ కూడా నేను ఎల్లప్పుడూ ఎటువంటి కష్టం వచ్చినా సరే మీకు ఎల్లవెల్ల తోడుంటానని అలాగే ఎటువంటి కష్టం వచ్చినా మా పంచాయతీ నాయకులు కానీ నేను కానీ మండల స్థాయి నాయకులు కానీ ఎప్పుడు తోడుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేసుకుంటున్నాను ముఖ్యంగా నాకు ఎన్ని దండగా ఉంటున్నటువంటి జన సైనికులు సీనియర్ నాయకులు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై జనసేన